ఒక చిన్న స్టార్టప్ కంపెనీ, అది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో నడిచేటువంటి ఒక చిన్న స్టార్టప్ కంపెనీ అయినటువంటి perplexity, అది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రజాదరణ పొందినటువంటి ప్రముఖ వెబ్ బ్రౌజర్ అయినటువంటి గూగుల్ క్రోమ్ని కొనేందుకు ఆసక్తి చూపిస్తూ ఉంది. దానికోసం perplexity సంస్థ ఏకంగా అక్షరాల ముప్పై నాలుగు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు వెచ్చించేందుకు సిద్ధమయ్యి ఇప్పుడు perplexity సంస్థ గూగుల్కి అయితే ఆఫర్ చేయడం జరిగింది. అసలు ఒకసారి మనం వివరాల్లోకి వెళ్ళి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. గూగుల్ క్రోమ్ కొనుగోలుకు perplexity భారీ ఆఫర్. కృత్రిమ మేధ స్టార్టప్ కంపెనీ perplexity ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ పొందినటువంటి open source web browser Google క్రోమ్ను కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతూ ఉంది. అరవింద్ శ్రీనివాస్ నేతృత్వంలోని ఈ కంపెనీ గూగుల్కి మొత్తంగా ముప్పై నాలుగు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు ఆఫర్ చేసినట్లుగా సమాచారం ఉంటుంది. ఇది perplexity కంపెనీ మొత్తం విలువ కంటే కూడా ఎక్కువ కావడం గమనార్హం. సో అసలు ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రేక్షకాదరణ, ప్రజల ఆదరణ పొందినటువంటి ప్రముఖ వెబ్ బ్రౌజర్ అయినటువంటి గూగుల్ క్రోమ్ను కొనుగోలు చేసేందుకు ఒక స్టార్టప్ సంస్థ అయినటువంటి perplexity ఇప్పుడు ఆసక్తి చూపిస్తూ ఉంది. దానికోసం ఏకంగా ముప్పై నాలుగు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు వెచ్చించేందుకైతే సిద్ధమైంది. అదే ఆఫర్ని perplexity ఇప్పుడు గూగుల్కి కూడా ఆఫర్ చేసినట్లుగా తెలుస్తుంది. ఇది perplexity కంపెనీ మొత్తం విలువ కంటే కూడా ఎక్కువ కావడం గమనార్హం. అంటే ఇక్కడ ముప్పై నాలుగు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు మన ఇండియన్ కరెన్సీలో చూసుకున్నట్లయితే అక్షరాల మూడు లక్షల కోట్ల రూపాయలు ఇప్పుడు ఈ స్టార్టప్ కంపెనీ గూగుల్కి ఆఫర్ చేసినట్లుగా తెలుస్తుంది. బ్రౌజర్ విషయంలో గూగుల్ క్రోమ్ గుత్తాధిపత్యం కొనసాగిస్తూ ఉంది. దీన్ని విక్రయించాలని అమెరికా ప్రభుత్వం నుంచి ఓవైపు ఒత్తిడి వస్తుంది. ఈ నేపథ్యంలోనే perplexity నుంచి ఈ భారీ ఆఫర్ రావడం నిజంగా గమనార్హం. బ్లూంబర్గ్ కథనం ప్రకారంగా ఈ డీల్ను పూర్తి చేసేందుకు perplexity బయట పెట్టుబడిదారుల నుంచి సాయం అయితే తీసుకోబోతోంది. బహుళ పెట్టుబడిదారులు ఈ లావాదేవీకి పూర్తిగా ఫైనాన్స్ చేయడానికైతే అంగీకరించారన్నట్లుగా ఈ కంపెనీ చీఫ్ బిజినెస్ ఆఫీసర్ అయినటువంటి దిమిత్రి ఆయన పేర్కొనడం జరిగింది. కంపెనీ జులైలో తాజాగా వంద మిలియన్ డాలర్లు సమీకరించింది. ఈ ఫండింగ్ రౌండ్లో కంపెనీ మొత్తం విలువ చూసుకున్నట్లయితే సుమారు ఒక లక్ష యాభై ఏడు వేల కోట్ల రూపాయలుగా లెక్కగట్టారు. ఆ లెక్కను చూస్తే కంపెనీ విలువ కంటే గూగుల్ క్రోమ్ ఆఫర్ చేసినటువంటి మొత్తం విలువ దాదాపు డబుల్ అనే చెప్పాలి. నిజంగా ఈ perplexity సంస్థ కూడగట్టినటువంటి నిధులు కానివ్వండి, ఆ ఇప్పుడు ఆ సంస్థ ఫండింగ్ రౌండ్లో కంపెనీ మొత్తం విలువ చూసుకున్నట్లయితే సుమారు ఒకటి పాయింట్ ఐదు ఏడు లక్షల కోట్లు.
కానీ ఇప్పుడు ఈ perplexity సంస్థ గూగుల్ క్రోమ్ని కొనుగోలు చేసేందుకు గూగుల్కి ఆఫర్ చేసింది మాత్రం మూడు లక్షల కోట్లు, అంటే దీనికి డబల్ అమౌంట్. అయినా సరే ఈ perplexity నిజంగా ఒక డేరింగ్ స్టెప్ అయితే వేసింది. ఆ కంపెనీ విలువ కన్నా కూడా ఎక్కువగా వెచ్చించి ఇప్పుడు ఈ గూగుల్ క్రోమ్ను కొనుగోలు చేయాలని perplexity భావిస్తూ ఉంది. అందుకోసం బహుళ పెట్టుబడిదారుల నుంచి లావాదేవీలు అంటే జరుపుతూ ఉంది. ఈ డీల్ చేసేందుకు perplexity బయట పెట్టుబడిదారుల నుంచి సాయం అయితే తీసుకుంటూ ఉంది. ఈ ఆఫర్ను perplexity టెక్ క్రంచ్కి ఇచ్చినటువంటి ప్రకటనలో ధృవీకరించింది. క్రోమ్ కోర్ ఇంజిన్ అయినటువంటి క్రోమియంను ఓపెన్ సోర్స్గా కొనసాగిస్తామని, ఏటా సుమారు మూడు బిలియన్ డాలర్లు పెట్టుబడి పెడతామంటూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ డీల్ గనక విజయవంతమైతే పర్ప్లెక్సిటీని వినియోగదారుల డిఫాల్ట్ సెర్చ్ ఇంజిన్గా మార్చబోమని, గూగుల్ క్రోమ్నే ఉంచుతామంటూ కూడా ఈ perplexity అయితే ఒక స్పష్టత ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేసింది. యాంటీ ట్రస్ట్ ఒత్తిడి మధ్య గూగుల్ గూగుల్ క్రోమ్ను విక్రయించాలన్నటువంటి ప్రణాళికపై ఇప్పటికీ స్పష్టత అయితే లేదు. బ్రౌజర్ విషయంలో గూగుల్ తన గుత్తాధిపత్యాన్ని నిలబెట్టుకునేందుకు యత్నించినటువంటి నేపథ్యంలో కొన్ని ఆరోపణలు కూడా దాని మీద వచ్చాయి. అవి వాస్తవమే అంటూ కూడా కొలంబియా డిస్ట్రిక్ట్ కోర్టు అయితే తేల్చడం జరిగింది. శాంసంగ్, యాపిల్ సహా బడా కంపెనీలతో గూగుల్ ఒప్పందాలు చేసుకుందని, తర్వాత ఆయా డివైజ్లలో గూగుల్ సెర్చ్ డిఫాల్ట్గా ఉండేలా వారికి చెల్లింపులు చేసిందంటూ ఆరోపిస్తూ అమెరికా జస్టిస్ డిపార్ట్మెంట్ సహా అక్కడి కొన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు కోర్టునైతే ఆశ్రయించాయి. గూగుల్ విధానాలు చట్టవిరుద్ధమని తమ వాద్యంలో పేర్కొన్నాయి కూడా. అయితే తాజాగా గూగుల్ క్రోమ్ను విక్రయించాల్సిందిగా సెర్చ్ డేటాను పోటీదారులకు లైసెన్స్ ఇవ్వాలంటూ, అలాగే ఇతర ప్లాట్ఫామ్లో కూడా ప్రత్యేకమైనటువంటి ప్రమోషన్ల కోసం చెల్లింపులను ఆపాలంటూ అమెరికా ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. సో ఒకవైపు చూసుకున్నట్లయితే perplexity కృత్రిమ మీద ఆధారంగా పనిచేసేటువంటి సెర్చ్ ఇంజిను, చాట్ జీపీటీ తరహా యాప్ ఇది. ఇది కామెట్ పేరుతో బ్రౌజర్ సేవలు అందిస్తూ ఉంది. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఈ బ్రౌజర్ పది కోట్ల నుంచి వంద కోట్ల యూజర్లను చేర్చుకోవాలని కంపెనీ లక్ష్యంగా పెట్టుకుంది. దీనికోసం స్టా అంటే స్మార్ట్ ఫోన్ తయారీదారుతో చర్చలు జరుపుతున్నట్లుగా కూడా సమాచారం అందుతుంది. నిజంగా ఇదైతే ఒక డేరింగ్ స్టెప్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే అతి చిన్న స్టార్టప్ కంపెనీ, అది కూడా ఏఐ ఆధారిత స్టార్టప్ కంపెనీ అది. ఆ ఏఐ ఆధారిత స్టార్టప్ కంపెనీ ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ పొందినటువంటి ఒక వెబ్ బ్రౌజర్ అయినటువంటి గూగుల్ క్రోమ్ను కొనుగోలు చేసేందుకు ముందుకొచ్చింది. అది కూడా ఏకంగా ఈ ఈ సంస్థ ముప్పై నాలుగు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు గూగుల్కి అయితే ఆఫర్ చేసింది. Perplexity అసలు ఎంత డేర్ స్టెప్ వేసింది అనడానికి ఇదైతే ఒక నిదర్శనంగా చెప్పుకోవాలి. ఈ అంటే గూగుల్ క్రోమ్ను కొనుగోలు చేసేందుకు Perplexity కొంతమంది పెట్టుబడిదారుల దగ్గర నుంచి పెట్టుబడులను అయితే ఆకర్షిస్తూ ఉంది. బహుళ పెట్టుబడిదారులు ఈ లావాదేవీకి పూర్తిగా ఫైనాన్స్ చేయడానికి అంగీకరించారంటూ కూడా ఆ కంపెనీ చీఫ్ బిజినెస్ ఆఫీసర్ అయినటువంటి దిమిత్రి అయితే ఆయన పేర్కొ పేర్కొనడం జరిగింది. ఇప్పుడు ఈ కంపెనీ మొత్తం విలువ చూసుకున్నట్లయితే ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా సుమారు ఒకటి పాయింట్ ఐదు ఏడు లక్షల కోట్లు. కానీ ఈ సంస్థ గూగుల్ సెర్చ్ అంటే గూగుల్ క్రోమ్ను ఇది కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపిస్తుంది మాత్రం అక్షరాల మూడు లక్షల కోట్లు, అంటే ఇండియన్ కరెన్సీలు. అదే అమెరికన్ డాలర్లో చూడాలంటే ముప్పై నాలుగు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు ఆఫర్ చేసింది. అంటే ఆ సంస్థ ఆస్తి మొత్తం విలువ కంటే కూడా అది డబలు. మరి ఇలా ఎలా డేర్ స్టెప్ వేయగలుగుతున్నారో అదైతే తెలియడం లేదు. అయితే వెబ్ బ్రౌజర్ అయినటువంటి గూగుల్ క్రోమ్ను అది విక్రయించేందుకు గూగుల్ సంస్థ ఆసక్తిగా లేనట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. మరి దీని మీద మరింత స్పష్టత రావాలి అంటే రాను రోజుల్లో ఇటు Perplexity కానీ లేదంటే అటు గూగుల్ సంస్థ కానీ దీని మీద స్పందించి అసలు ఏం జరిగింది అనేది బయట పెడితే తప్ప ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే లేదు. అయితే ఈ గూగుల్ క్రోమ్ని విక్రయించాల్సిందిగా అమెరికా ప్రభుత్వం అయితే దాని మీద ఒత్తిడి తీసుకొస్తున్నట్లుగా రకరకాల వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు Perplexity కి గూగుల్ ఈ గూగుల్ క్రోమ్ని అమ్మేటువంటి అవకాశం అయితే స్పష్టంగా ఉందనేటువంటి అంచనాలు అయితే కొంతమంది వేస్తూ ఉన్నారు. దాని మీద స్పష్టత రావాలంటే మరికొన్ని రోజులు వేచి చూడక తప్పదు. Thank you so much.